అంతే ప్రైవేట్ లో అయితే నువ్వు నొప్పి రాదు గవర్నమెంట్ లో అయితే నొప్పి వస్తుంది అని మాట్లాడింది బాగా నొప్పి వస్తుంది రావడానికి అన్నయ్య ఆపన్నయ్య సినిమాలు బాగా చూస్తావా సినిమా ప్రతి ఒక్కరు నెక్లెట్ పేరు రాసిన దగ్గర తప్పు రాసు వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మాయన్ని మా అన్నీ డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి మీరు కదా తప్పు రాసుకుంటున్నారు మా ఆయన అనేసరికి సైలెంట్ అయ్యారంట ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు ఆపరేషన్ చేసి అక్కడ పడేశారు కానీ ఎవరు పట్టించుకుని నాదుగాలేను అక్కడ అంతా వాళ్ళ ఇష్ట రాజ్యం అయిపోయింది మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ల పాలే ఆ ఫుడ్ సరిగా ఉండదు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్న పట్టించుకోరు అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు శ్రావణి కుమార్ మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి వచ్చేసి గురుతూరు విలేజ్ నేను డెలివరీ కోసం అని భద్రాద్రం భద్రాచలం హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు ఇక్కడ ఒకరనే కాదు సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్ కి ప్రతి ఒక్కరు ఇంకా ఇచ్చారా డబ్బులు ఇచ్చారా ప్రతి ఒక్కరికి ఇచ్చారు డెలివరీ డెలివరీ రూమ్ లో నుంచి వచ్చాక ఆయన దగ్గర ఐదు వందలు ఇంజక్షన్ కనీసం పదహారు వందలు బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు ఊడ్చే వాళ్ళకి వందల వందలు క్లీన్ చేసిన వాళ్ళకి అంతే బయట డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డేకి హండ్రెడ్ ఎప్పుడు దగ్గర క్లీన్ అంటాడు బయట ఏది గవర్నమెంట్ హాస్పిటల్ చూసిన మంచాలతో నడుస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు ప్రైవేట్ కే వెళ్ళొచ్చు కదా అదే డబ్బులు ఉంటే మేము ప్రైవేట్ లో చేయించుకుంటాం కదా డాక్టర్ కూడా అంతే బాగా పెయిన్ వస్తుంది అంటే పెయిన్ బాగా నొప్పి వస్తుంది అంటే ఫస్ట్ దగ్గర